Bigg Boss 9 Telugu పదోవారం ఓటింగ్ షాకింగ్గా మారింది. నిన్నటి వరకు సేఫ్ జోన్లో ఉన్న Rithu Choudhary ఇప్పుడు ఎలిమినేషన్కు దగ్గరైంది. మరోవైపు హౌస్లోకి Chef Sanjay Thumma వచ్చి సందడి చేశారు. ఓటింగ్లో ఈ అనూహ్య మార్పులు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. Bigg Boss 9 Telugu పదోవారం ఓటింగ్ రోజురోజుకూ మారుతోంది. నిన్నటి వరకు డేంజర్ జోన్లో ఉన్న కంటెస్టెంట్లు ఇప్పుడు సేఫ్ జోన్లోకి వెళ్లిపోయారు. అనూహ్యంగా రీతు ఎలిమినేషన్కు దగ్గరగా వచ్చింది. ఈ వారం హౌస్లోకి Chef Sanjay Thumma వచ్చారు. Bigg Boss 9 Telugu సీజన్ పదో వారంలో ఓటింగ్ తారుమారవుతోంది. డేంజర్ జోన్లో ఉన్నవాళ్లు సేఫ్ జోన్లోకు, సేఫ్ జోన్లో ఉన్నవాళ్లు డేంజర్ జోన్లోకు వెళ్తున్నారు. ఈ వారం ఓటింగ్ కాస్త షాకింగ్ గానే ఉంది. ఇప్పుడు Rithu Choudhary సడెన్గా ఎలిమినేషన్కు దగ్గరైంది. ఇక ఈ వారం హౌస్లోకి Chef Sanjay Thumma వెళ్లారు. బిగ్ బాస్ ఓటింగ్లో ఈ అనూహ్య మలుపు Rithu Choudhary అభిమానులను ఆందోళనకు గురిచేస్తోంది. హౌస్లో Chef Sanjay Thumma సందడి ఒకవైపు కొనసాగుతుండగా, ఎలిమినేషన్ ఎవరు అవుతారనే ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.